నమస్తే అండి, welcome to తెలుగింటి వంటలు. నేను మీ లలితాని. మనం వేసవిలో ఎక్కువగా చేసుకునేటువంటి మామిడి తాండ్ర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మొదటిసారి నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి పండిన మామిడి పండ్లు ఎక్కువ ఉన్నప్పుడు ఇలా చేసి పెట్టుకున్నామంటే మామిడికాయల సీజన్ అయిపోయిన తర్వాత కూడా మనం ఆ టేస్ట్ని రుచి చూడొచ్చు. ముందుగా మామిడిని ఇలా తొక్క అనేది తీసేసుకోవాలి. నేను ఇక్కడ స్వీట్ ఎక్కువ ఉన్నటువంటి మల్లిక అనేది తీసుకుంటున్నాను. మీరు ఏ మామిడికాయ అయినా తీసుకోండి, దానికి తగినంత చక్కెర వేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసి మిక్సీ వేసేసి పైన పేస్ట్గా చేసేసుకున్నాం. ఇలా చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బాండీలో మామిడి ఇది మనం మిక్స్ని వేసేసుకున్నాం. దీనికి ఎక్కువ స్వీట్ ఉండడం వల్ల షుగర్ అనేది తక్కువగానే పడుతుంది. నేను ఇక్కడ ఫైవ్ దాకా తీసుకున్నాను కాయలు. కేజీ లెక్క అయితే వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకుంటున్నాను. ఇప్పుడు షుగర్ చూడండి, ఇది స్వీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను ఒక కప్పు షుగర్ అనేది వేసుకుంటున్నాను. మీరు ఇక్కడ బెల్లం కూడా వేసుకోవచ్చు, ఆప్షనల్. ఇప్పుడు దీన్ని మనం లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలి. మనం వదిలామంటే పైకి అనేది ఇది జంప్ అవుతుంది. ఇలా కలుపుతూ కలుపుతూ మనకి కలర్ చేంజ్ అవుతుంది. అప్పుడు మనం వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుతూనే ఎడ్జెస్ అంతా ఇలా లోపలికి అనుకుంటూ కలుపుతూ లో ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ దాకా మనం మరిగించుకోవాలి. ఇది మరిగించడమే ప్రాసెస్, వేరే ఏమీ ఉండదు. ప్లేట్ తీసుకొని నెయ్యి అనేది అప్లై చేసుకుంటున్నాను. మనం ఇది ఎంత మందంగా అయినా వేసుకోవచ్చు. మందంగా వేసుకోవడం వల్ల మనకి డ్రై అవ్వడం కొంచెం లేట్ అనేది అవుతుంది. నేను ప్లేట్లో వేసి మీడియంగా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. మనకి త్వరగా డ్రై కావాలంటే పలుచగా వేసుకోండి, లేదు పర్లేదంటే మనం ఎంత మందమైనా వేసుకోవచ్చు. దీనికి సన్లైట్ అనేది కావాలి. నేను త్రీ ప్లేట్స్కి వచ్చాయి నాకైతే. నేను తీసుకున్న వన్ అండ్ హాఫ్ కేజీ క్వాంటిటీకి ఇలా మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేసుకున్నాం. చూడండి, త్రీ డేస్ నేను ఎండలో పెట్టాను. త్రీ డేస్ తర్వాత మనకి బాగా డ్రై అయ్యింది. ఇలా నైఫ్తో తీసేసుకున్న తర్వాత ఓపెన్ అయిపోయింది. మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్లో మనం కట్ చేసి రోల్ చేసి ఎయిర్ కంటైనర్ బాక్స్లో మనం స్టోర్ చేసుకున్నామంటే మనకి ఎప్పుడు మామిడికాయ తినాలనిపించినప్పుడు సీజన్ అయిపోయిన తర్వాత టేస్ట్ చేయొచ్చు. నా రెసిపీని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.